మా యొక్క గ్రామంలో ఈ మూసీ నది పైన బ్రిడ్జి నిర్మించడం జరిగింది. కావున ఈ యొక్క బ్రిడ్జి పైన నుంచి వెళ్ళటానికి చాలా ఇబ్బందులు ఉండే. ఆ విషయంలో అప్పుడు మన గౌరవనీయులైనటువంటి రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి కేవీఆర్ konda vishweshwar reddy గారు గెలిచిన తర్వాత మా గ్రామానికి ఇచ్చేసిండు. అప్పుడు మేము ఒక విజ్ఞాపన పత్రము ఇచ్చినాం, అన్న మాకు ఒకటి ఈ లైట్లు గంగ్యాడ నుంచి స్టేషన్ వరకు కావాలి, వివిధ గ్రామాల నుంచి రాత్రి వరకు మొత్తం ట్రైన్ సౌకర్యం ఉంది, ట్రైన్ సౌకర్యం గురించి పోతుంది. రాత్రి పన్నెండు గంటల వరకు స్టేషన్ స్టార్ట్ అయితే అంటే లైట్లు కావాలన్న అంటే మంచి తమ్మంట అని గ్రామస్తులకు అందరికి హామీ ఇచ్చిండు. శాంక్షన్ కూడా చేపించిండు, ఏపించిండు కూడా. ఎంఏ ఎంపీ సాబ్ కూడా ఒక ఆరేడు మాటలు మా గ్రామానికి ఇచ్చేసిండు. ఇచ్చేసి కూడా ప్రతి ఒక్క పండుగకు కూడా ఇచ్చేసిండు. బోనాల పండుగకు ఇచ్చేసిండు, బతుకమ్మల పండుగకు ఇచ్చేసిండు. మంచిగా వెలుతురుతో ఎంత మంచిగా పోతున్నారు అన్నట్టు. రాత్రిలో ఆడపిల్లలు కూడా మబ్బుల మూడు గంటలకు లేచి కూడా లైట్ వెళ్తుందంటే పోయి స్టేషన్ పోతుర్రు వస్తుర్రు. konda vishweshwar reddy గారు అంటే నీతి, న్యాయం, ధర్మం గల వ్యక్తి. ఆయన రాజకీయాల్లో కూడా అటువంటి వ్యక్తి ఉండటం మా యొక్క అదృష్టమే. మా గ్రామానికి అయితే పదిసార్లు వచ్చారు, మాకు అదే సంతోషం. ఆయనకు మా యొక్క వందనాలు.
మోడీ మళ్ళీ వస్తారు, konda vishweshwar reddy గెలుస్తారు.